సినిమా ఇండస్ట్రీలో ఒక్కో తరానికి ఒక్కో కమెడియన్ వస్తుంటాడు. తమిళ ఇండస్ట్రీ గురించి తీసుకున్నట్టయితే ఒకప్పుడు గౌడమణి, సెందిల్ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపారు. వారి మాదిరిగానే టాలీవుడ్లో కూడా కోట శ్రీనివాసరావు, బాబుమోహన్ కూడా ఇక్కడ చెలరేగిపోయారు. ఇక గౌడమణి, సెందిల్ ఊపులో వడివేలు కొత్తగా సినిమా ప్రయత్నాలు చేశాడు. కానీ అతన్ని యాక్టర్గా ఎవ్వరూ తీసుకునేందుకు సాహసించలేదు. ఎందుకు పనికిరావని దర్శకులు తీసిపారేసిన వడివేలును కెప్టెన్ vijayakanth గుర్తించాడు. మనోడి దగ్గర మంచి comedy టైమింగ్ ఉందని ఎంకరేజ్ చేశాడు. అయితే గౌడమణి, సెందిల్ హావాలో మనోడికి ఎవ్వరూ కీరోల్స్ ఇవ్వడానికి సాహసం కూడా చేయలేదు. కానీ vijayakanth మాత్రం తన సినిమాలో ఒక క్యారెక్టర్ క్రియేట్ చేయించి మరీ అతన్ని ప్రోత్సహించాడు. దీంతో మనోడి comedy ని తమిళ జనాలు విపరీతంగా ఆదరించారు. దీంతో విధిలేని పరిస్థితుల్లో కొంతమంది ట్రై చేసి చూద్దామని వడివేలుకు సినిమా ఛాన్సులు ఇచ్చారు. అప్పుడే సెందిల్ డిఎంకేని విమర్శించి కష్టాలు తెచ్చుకున్నాడు. ఇటు గౌడమణి ఆరోగ్యం కూడా అంతగా లేకుండా పోవడంతో వడివేలు హవా ఓ రేంజ్లో సాగింది. తన పారితోషికం డబుల్కి డబుల్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఆల్ ఓవర్ ఇండియాలోనే హయ్యెస్ట్ పెయిడ్ కమెడియన్గా రికార్డు క్రియేట్ చేశాడు. కమెడియన్గానే కాదు, హీరో తర్వాత అత్యధిక పారితోషికం తీసుకున్నది కూడా ఆయనే. రోజుకి 1,00,000 తీసుకుని వడివేలు రికార్డు క్రియేట్ చేశాడు. ఆయన్ని చూసే బ్రహ్మానందం కూడా 1,00,000 పారితోషికం తీసుకొని తర్వాత దానిని 2.5, 3 వరకు కూడా తీసుకెళ్లాడు. అయితే వడివేలుకు పాపులారిటీ ఎంత పెరిగిందో అహం కూడా అంతే పెరిగిందంటారు. తనకు జీవితాన్నిచ్చిన గురువులాంటి vijayakanthని చాలా తోలనాడాడు. vijayakanth సోదరి భర్త చనిపోవడంతో ఆయన్ని పరామర్శించడానికి చాలామంది పెద్దవాళ్లు కూడా వచ్చారు. అయితే అదే వీధిలో ఉండే వడివేలు ఆ ట్రాఫిక్ను చూసి చిరాకు పడటమే కాకుండా కారు దిగి అక్కడున్న కార్లను తీయమని నానా రచ్చ చేశాడు. అయితే మేము vijayakanth గారి కోసం వచ్చామని కొద్దిసేపు ఆగాలని అతని సన్నిహితులు వడివేలుకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఆవేశంలో ఉన్న వడివేలు ఎవడికోసమో నేనెందుకు ఆగాలని అక్కడున్న కార్లను కాలుతో తన్ని నానా రచ్చ చేశాడు. బూతులు కూడా తిట్టాడు. దీంతో కోపంతో ఉన్న vijayakanth సన్నిహితులు వడివేలును చితకబాదారు. దీంతో కావాలనే నన్ను vijayakanth కొట్టించాడని, ఆయన చెబితేనే నా మీద దాడి చేశారని ఏకంగా కెప్టెన్ మీదే అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టాడు వడివేలు. దీంతో ఇద్దరి మధ్య వైరం బాగా పెరిగింది. అదే సమయంలో nadigar సంఘానికి vijayakanth అధ్యక్షుడయ్యారు. నష్టాల్లో ఉన్న నడిగర్ను లాభాల బాటలోకి తెచ్చాడు. కష్టాల్లో ఉన్నవారిని ఆదుకునేందుకు సెలబ్రిటీ క్రికెట్ లాంటివి పెట్టి ఒక గుర్తింపును కూడా తీసుకొచ్చాడు. ఇదే టైంలో వడివేలును కూడా బాగా తొక్కాలని బాగా ప్రయత్నించాడు కెప్టెన్. కానీ డిఎంకేకు సన్నిహితుడు కావడంతో వడివేలును ఏమీ చేయలేకపోయాడు. తన మీదకు ఎవరు వచ్చినా సరే సరాసరి కరుణానిధి దగ్గరకు వెళ్లటం, స్టాలిన్కు చెప్పి బెదిరించే ప్రయత్నాలు చేసేవాడు వడివేలు. కానీ 2011 ఎన్నికలు వడివేలుకు కష్టాలు తెచ్చిపెట్టాయి. డిఎంకేకు సపోర్టుగా ప్రచారం చేసిన వడివేలు vijayakanthని నానాబూతులు తిట్టాడు. ఇక జయలలితను కూడా తీవ్రంగా విమర్శించాడు. దీంతో vijayakanthలో మరింత పట్టుదల పెరిగింది. ఆ ఎన్నికల్లో జయలలిత vijayakanth కూటమి భారీ మెజారిటీతో నెగ్గింది. ఇక అధికారంలోకి వచ్చి రాగానే vijayakanth వడివేలు మీద పడ్డాడు. ఏకంగా సెక్రటేరియట్ నుంచి నిర్మాతల మండలికి ఫోన్ చేయించి ఈ 5 ఏళ్లు వడివేలును ఎవ్వరూ సినిమాల్లోకి పెట్టుకోవద్దు, ఇది అమ్మ మాట అని చెప్పారట. ఇంకేముంది, అనాఫిషియల్గా ఆయన మీద బ్యాన్ కొనసాగింది. అప్పటికే ఒప్పుకున్న సినిమాలు తప్పితే ఆయనకు కొత్త ఆఫర్లే రాలేదు. ఎవరైనా చేసినా కూడా ముందే అమ్మ పర్మిషన్ తీసుకోనో vijayakanth అనుమతితోనో దగ్గరి వాళ్లు మాత్రమే ఒకటి అరా సినిమాలు ఇచ్చారు. కానీ ఆల్మోస్ట్ ఆయన కనుమరుగయ్యారు. ఇక ఈ విషయమే కాదు, మనోడు మరో కమెడియన్ సింగముత్తుతో కలిసి ఓ బ్యాంకు మేనేజర్ దగ్గరకు వెళ్లి 34 సెంట్ల భూమిని కబ్జా చేశారు. ఫోర్జరీ డాక్యుమెంట్లు చేసి ఆక్రమించడంతో పోలీసులు ఎంక్వైరీ చేయడంతో మనోడి బాగోతం బయటపడింది. కాళ్లావేళ్లా పడి ఎలాగో అలాగా బయటపడ్డాడు. కానీ ఇదే సింగముత్తుతో ఆర్థికపరమైన గొడవలు రావడంతో తనను 7 కోట్ల మేర ముంచాడని, తనను చంపేస్తానన్నాడని, అతనిని అరెస్టు చేయాలని ఏకంగా కోర్టుకు వెళ్ళాడు వడివేలు. కానీ అక్కడ కూడా మనోడి పప్పులు ఉడకలేదు. ఇదే కాకుండా ఒక్క సినిమా హిట్ అయితే చాలు పారితోషికం కూడా ఎంతంటే అంత పెంచుకుంటూనే ఉంటాడు వడివేలు. దీంతో మనోడి బ్యాన్ కొనసాగుతూనే ఉండగా ఇదే టైంలో వివేక్ తారాజువ్వలా పైకి వచ్చాడు. దాదాపు ఆయన వయసు అయిపోయే వరకు ఒక ఊపు ఊపాడు. కాకపోతే వడివేలుది మాస్ comedy, వివేక్ది క్లాస్ comedy. ఇక వివేక్ రిటైర్ అయ్యే టైంకి సంతానం రాకెట్లా దూసుకొచ్చాడు. సటైర్తో కూడిన డైలాగ్ డెలివరీతో తమిళ ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యాడు సంతానం. సరైన పోటీ ఇచ్చే కమెడియన్ లేకపోవడంతో సంతానం ఇప్పటికి కూడా టాప్ కమెడియన్గానే ఉన్నాడు. అయితే వడివేలుపై విధించిన అనధికార బ్యాన్ టైం ముగియడంతో ఇప్పుడిప్పుడే కొత్త సినిమాలు ఒప్పుకుంటున్నాడు. కానీ వయసు మీద పడడంతో దర్శక నిర్మాతలు ఆయన్ను పెద్దగా పట్టించుకోవడం లేదట. ఎందుకంటే మనీ విషయంలో కొద్దిగా కూడా తగ్గడు. పేమెంట్ ఆలస్యమైనా రచ్చరచ్చ చేస్తాడనేదే భయం. అయితే గోల్డెన్ పీరియడ్ని ఆయన తన అహంకారం, తొందరపాటు కారణంగా 5-6 ఏళ్ల విలువైన కెరీర్ని కోల్పోయాడు. గౌండమణి సెంధిల్ను ఇప్పటికే లెజెండరీ యాక్టర్స్ అని కోలీవుడ్లో పేరు. అలాంటి పేరు సంపాదించుకునే టైంకి రాజకీయాలతో పాటు నోటి దోల కారణంగా వడివేలు పాతాళానికి పడిపోయాడు. ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే కిక్కి శామ్ వడివేలు కోసం ఓ సినిమాలో ఓ పాత్ర క్రియేట్ చేశాడు.
అయితే ఆ పాత్ర వడివేలుకు నచ్చలేదు. నచ్చలేదు అంటే సినిమానే వదిలేయాలి, అంతేగాని నాకు ఇలాంటి పాత్ర ఇస్తావా అని ఏకంగా శ్యామ్ మీదే చేయి చేసుకున్నాడు వడివేలు. శ్యామ్ దీనిని nadigar సంఘంలో కంప్లైంట్ చేశాడు. ఆ తరువాత వడివేలు చేత సారీ కూడా చెప్పించుకున్నాడు. మళ్లీ ఒకప్పటి మాదిరిగానే వెలిగిపోతానని ఆయన భావిస్తున్నాడు. ఎందుకంటే జయలలిత లేదు, ఇటు vijayakanth హవా కూడా లేదు. దీంతో ఆయన స్వేచ్ఛగా ఉన్నారు. మరి ఈసారైనా నిలబెట్టుకుంటారా, లేకుంటే దురుసుగా మళ్లీ తెర వెనుకకు వెళ్ళిపోతారా వేచి చూడాలి. కానీ ఈ వయసులో కూడా ఇలాంటి నోటు దురుసు ఇంకా ఉంటే వడివేలు అనే పేరు కూడా మర్చిపోతారు జనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ SUBSCRIBE చేసుకోండి.